మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు మరి ఎంతో భయంకరమైన వర్షము, మరి 5 డేస్ శనివారం వరకు కూడా మరి వర్షాలు అంటున్నారు. భయంకరంగా వాగులు వంకలు పొంగి పొర్లుచున్నాయి. స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆయా పని భారాల మీద ఆయా యొక్క జీవనోపాధులకు వెళ్ళేవారు కావచ్చు, మరి భయంకరమైనటువంటి మంగళవారం నుంచి కూడా మరి శనివారం వరకు భయంకరమైనటువంటి వర్షము, మరి చిన్న చిన్న గృహాలు వర్షానికి తడిచిపోతూ మరి భయంకరమైనటువంటి చెమ్మొస్తూ గృహాలు కూడా ఎంతో బలహీనంగా ఉన్నాయని భయపడుతూ భీతిగా మరి బిక్కుబిక్కుమంటూ నీ గృహంలో ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావేమో, గృహము స్టార్ట్ చేసుకున్నాము మరి వర్షం స్టార్ట్ అయింది కట్టుబడి ఆగిపోతుందని భయపడుతున్నావేమో, ఈ పని ప్రారంభించాను వర్షము నేను చేయలేకపోతున్నాను, ఈ సమయంలో చేయకపోతే ఇంకెప్పుడూ చేయలేనని భయపడుతూ ఉన్నావేమో. దేవుడు ఈరోజు మరి మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ కార్యాలు కావచ్చు, నీ పనులు కావచ్చు, లేక నువ్వు అనుకున్న ఆలోచనలు కావచ్చు, ప్రాజెక్ట్స్ కావచ్చు, రకరకాలైనటువంటి పని భారాలన్నీ మరి ఎక్కడెక్కడ పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు మరి తీర్చి నీకు నెమ్మది కలుగు చేయడానికి ఈరోజు మరి దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 27వ వచనంలో చూద్దాం. చూడండి, ఆయన విడిపించువాడును రక్షించువాడనై ఉన్నాడు. ఆయన విడిపించువాడు, రక్షించువాడు. మరి విడిపించువాడు రక్షించువాడు అంటే ఏంటండి? విడిపించువాడు అంటే నువ్వు ఏ బంధకంలో, ఏ చెరలో, ఏ క్లిష్ట పరిస్థితిలో, ఏ కష్టంలో, ఏ పోరాటంలో నువ్వు చేయలేనటువంటి భయంకరమైన చిక్కుముడి కలిగినటువంటి సమస్యల్లో నువ్వు చిక్కుకొని ఉన్నావో ఆ యొక్క సమస్యను నేనైతే మరి బయటపడి రాలేను ప్రభువా అని ప్రభు పాదాలు పట్టుకున్నావేమో, భయపడుతూ ఉన్నామేమో, ప్రభువా ఈ పోరాటం నా మీదకి వస్తుంది, ఈ తిరుగుబాటు నా మీదకి వస్తుంది అని భయపడుతూ ఆ చెరలో, ఆ భయంకరమైన బంధకముల్లో ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆయన విడిపించువాడు రక్షించువాడు. ఆయన విడిపించి రక్షించువాడండి. సింహాల బోనులో వేసినటువంటి దానియేలును ఆయన విడిపించి రక్షించాడండి. దానియేలుకు మరి దూతను పంపి ఆ సింహాల యొక్క హాని, ఏ హాని చేయకుండా ఆ సింహాలు కాపాడబడ్డాయి, సింహాల ద్వారా కాపాడబడ్డాడు. అదేవిధంగా ఏ సింహాలు నీ మీదకి లేస్తున్నాయో, పరిచర్యలో భయంకరమైన సింహాలు నీ మీదకి లేస్తున్నాయా, భయంకరమైనటువంటి మరి క్రూర మృగముల వలె కోరలు కలిగి నీ మీదికి మరి అపవాది లేస్తూ ఉన్నాడా, అనేక రూపాలలో నీ మీదికి పరిచర్యను చెదరగొట్టాలని, పరిచర్యను ఎలాగైనా డిస్ట్రాయిడ్ చేయాలని, పరిచర్యను ఎలాగైనా మరి ఏ విధంగానైనా సరే డిస్టర్బెన్స్ చేయాలని వాడు పరుగెడుతూ ఉన్నాడా, అనేక రకాల అనేక రూపాల్లో అనేక సమస్యల్లో దండెత్తి నీ మీదకి వస్తున్నాడా. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఒక పరిచర్య కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వాటన్నిటి నుంచి కూడా ఆయన నిన్ను విడిపించి రక్షించగల దేవుడండి. ఆయన నిన్ను విడిపించి రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను విడిపించి నేను రక్షిస్తాను. నీ మీదకి వస్తున్న ప్రతిదీ కూడా ఆయన చెదరగొడతాడు. అబ్షాలోము అహీతోపెలు కుట్రలు చెదరగొట్టినట్లు దేవుడు ఆ యొక్క ఆలోచనలు నీ ప్రార్థన బట్టి, నువ్వు ప్రభు పాదాలు పట్టుకున్న విధానాన్ని బట్టి ఆయన విడిపించి నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. భయపడకు, ప్రభు భయమేస్తుందయ్యా, పరిచర్య ఎలా అయిపోతుందో, ఏమైపోతుందో, ఈ మనుషుల యొక్క మాయోపాయాలు కపటోపాయాలను బట్టి మేము ఎంతో వేదన చెందుతున్నాం, కన్నీరు కారుస్తున్నాం. ప్రభువా మమ్మల్ని విడిపించి రక్షించని ప్రభు పాదాలు పట్టుకొని ఏడుస్తున్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, ఉపవాసాలు ఉంటున్నావేమో, మానసికంగా నలిగిపోతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న చక్కని వాగ్దానము, దేవుడు నిన్ను విడిపించి రక్షించును, దేవుడు నిన్ను విడిపించి రక్షించును. ఉద్యోగ సమస్యల్లో ఉన్న, కష్టాల్లో, కన్నీళ్ళు, ఏ వేదనలో నువ్వు ఉన్నా దేవుడు నీకు విడిపించి నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. నిరుత్సాహపడవద్దు, నిరాశ పడవద్దు. దేవుడు ఇప్పటి వరకు నాకేం చేస్తాడండి, ఇంకేం చేస్తాడులే అని నిరాశ పడుతున్నావేమో. లేదు, నిన్న చేసిన దేవుడు, ఈ రోజు చేసిన దేవుడు రేపు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా ఈ యొక్క వరదలను బట్టి నాయన, భయంకరమైన వర్షాలను బట్టి తండ్రి, అయ్యా నాయన చిన్న చిన్న గృహాలు కలిగిన బిడ్డలు ఎంతో భయము భీతితో తండ్రి అయ్యా గృహాలలో భయముతో నాయన భీతితో ఉన్నారేమో. అట్టి గృహాలను మీరు దర్శించండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. ఈ వర్షాకాలంలో తండ్రి గృహాలు లేక అయా చెట్ల కింద భయంకరమైనటువంటి అయా స్థలాలలో ఉంటున్న బిడ్డల్ని మీరు దర్శించండి అయ్యా. నివాస గృహాలు లేక చెట్ల కింద ఉన్న గృహాలను బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్లీజ్ ప్రభు. ఆ బిడ్డలకు తగిన గృహాలు దయచేయండి. వివాహాలయ్యి నాయన మూయబడిన గర్భాలను బట్టి ప్రార్థిస్తున్నాం, గర్భాలను తెరవండి అయ్యా. భయంకరమైనటువంటి అపవాది పోరాటాల నుంచి విడిపించండి తండ్రి. సంఘాలను విడిపించండి. స్థానిక సంఘాల చుట్టూ నీ సన్నిధి ఉంచయ్యా, నీ అగ్ని ఉంచయ్యా, నీ ప్రాకారం ఉంచయ్యా. చెదరగొట్టు వాడిని నువ్వు చెదరగొట్టయ్యా. సంఘాన్ని బాధించేవాడిని నువ్వు బాధించయ్యా. సంఘాన్ని చెరపాలని చూసేవాడిని నువ్వు చెరుపయ్యా. విశ్వాసుల జీవితాలలో తండ్రి నువ్వు మేలు చేయి ప్రభు. ఆ బిడ్డలు ఏ ఆశ కలిగి, ఏ ఆసక్తి కలిగి నీ సన్నిధికి వస్తున్నారో అట్టి ఆశ నా తండ్రి అయ్యా మీరు నాయన నెరవేర్చగలిగిన దేవుడు తండ్రి. అయ్యా బిడ్డల యొక్క తండ్రి ప్రతి అవసరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. సహాయము దయచేయండి. ఈరోజు తండ్రి అయ్యా అత్యధికమైనటువంటి అనారోగ్యాల చేత శరీరాలు నలిగిపోతురు. ఆ చెరలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి. వ్యక్తిగత నెమ్మది దయచేయండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి తండ్రి. అయ్యా ఈ యొక్క తండ్రి రాబోవు నాయన ఇండిపెండెన్స్ డే తండ్రి ప్రోగ్రామ్స్ అన్నిట్లో కూడా మీరు తోడుగా ఉండండి. ఆయా సంఘాలలో, ఆయా గ్రామాల్లో, చిన్న చిన్న సంఘాలలో, చిన్న చిన్న పట్టణాలలో కూడా, చిన్న చిన్న గ్రామాల్లో కూడా తండ్రి అయా మరి ఇండిపెండెన్స్ డే సందర్భంగా నిన్ను స్తుతిస్తూ కనపరుస్తూ ఏర్పాటు చేసుకున్న ప్రతి మీటింగ్ను మీరు సక్సెస్ చేయండి అయ్యా. వాతావరణాన్ని కూడా అనుకూలపరచండి అయ్యా. బిడ్డలు వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎంతో నాయన అయ్యా వెచ్చించి తండ్రి ప్రయాసపడుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. మా స్థానిక సంఘంలో జరిగే కూడికను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొని బహు ఘనంగా జరిగించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. ఇన్ని దినాలు ప్రభు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు కూడా తండ్రి భారతదేశాన్ని మీ రెక్కల మాటున భద్రపరిచి దీవించి ఆశీర్వదించినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ రేపటి దినానికి కూడా మమ్మల్ని సిద్ధపాటు చేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.